ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా రోజుల నుంచి చెవులు కుట్టించుకోవాలన్న ఆశ అయితే ఉండింది, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ లేదు. కానీ పాప అయితే చాలా బాగుంటుంది మమ్మీ, కుట్టించుకో మమ్మీ అనేసి గోల్డ్ షాప్ దగ్గర తెచ్చి నన్ను నిలబెట్టేసింది. లోపలికైతే వెళ్దాం, కుట్టించుకునే ధైర్యం ఉంటే కుట్టించుకుందాం, లేదంటే వాపస్ వద్దాం. ఏమవుతుంది అనేది వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి.
ఏమవుతుంది కాదు, ఈరోజు మనం మమ్మీ చెవులు కుట్టిస్తాం ఇలాంటి స్టడ్స్. నా చిన్నప్పుడు చెప్తూ ఉండే మా మమ్మీ, నాకు ఇక్కడ చెవులు కుట్టించుకోవాలంటే చాలా ఇష్టము అని. సో ఎప్పుడు ధైర్యం చేయలేదన్నమాట. నేను కుట్టించుకున్నాక నా పెయిన్ తెలిసింది. మమ్మీ కొంచెమే ఉంటుంది పెయిన్ అంటే కూడా ఈరోజు వద్దంటుంది. ఎలాగైనా సరే మనం ఈరోజు మమ్మీకి సెకండ్ స్టడ్స్ కుట్టిద్దాం. అది ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది కూడా వీడియో మనం క్యాప్చర్ చేద్దాం.
చాలా రోజుల నుంచి నేను ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ షాప్కి వెళ్ళేసి బ్యాక్ సైడ్ వచ్చిన టైం కూడా ఉంది. ఇది 4th time అండి, చూద్దాం.
ఈసారి మనం వదలలేదు గైస్, ఖచ్చితంగా కుట్టిపిద్దాం. రియాక్షన్ చెవులే మమ్మీ కుట్టిస్తాను నేను నీకు.
చూడలేదు పెయినే కదా,
మమ్మీ ఎంత బాగుంటుంది గైస్ ఇక్కడ కుట్టించుకుంటే. నీ రియాక్షన్ చెప్పు.
రియాక్షన్ గుండె జల్దిగా పెయిన్ ఎలా ఉంటుందో తెలియదు, చూద్దాం.
ఏం జస్ట్ పిన్ పిన్ పెయిన్ ఉంటుంది.
పెయిన్ ఉంటుందా? నాకు కుట్టించుకోవాలి, ఎగ్జైటెడ్ ఏం కాదు కొంచెం
ఎగ్జైటెడా? వీళ్ళు కాదు మమ్మీ, జస్ట్
కాదు. కానీ ఇది కుట్టించుకున్నాకైతే రెడీగా లేను, కానీ సెలెక్ట్ చేసుకున్నాకైతే రెడీగా ఉన్నాను.
ಈ ಥರ ಇರಬೇಕಂದ್ರೆ ಈಗ ಇದು ಆಗ್ಬೋದು ನೋಡಿ.
నేను చెప్తా ఏది సెలెక్ట్ చేసుకోవాలి. స్టోన్ది సెలెక్ట్ చేసుకో,
ವಿತೌಟ್ ಈಗ ಫ್ಲವರ್, ವಿತೌಟ್ ಫ್ಲವರ್ ಬೇಕಂದ್ರೆ
స్టోన్ది సెలెక్ట్ చేసుకో తెలుసు.
పెయిన్ ఉండదు కదా, పెయిన్ ఉండదు,
ಸಿಂಗಲ್ ಸ್ಟೋನ್ ಆಗ್ಬೋದು.
పెయిన్ పెయిన్ ఉండదు కదా, ಸ್ವಲ್ಪ ಇರುತ್ತೆ.
పెయిన్ ಹೌದು.
How many days? Small injection mummy.
తప్పుతుందో దింపినావు కదా, మార్క్ చేసుకుంటాను.
తీసుకో,
ಸೇಲ್ ಇದರಲ್ಲಿ ಗೋಲ್ಡಲ್ಲಿ ಜಾಸ್ತಿ, ಗೋಲ್ಡಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಸೇಲ್ ಆಗೋದು ಈ ಥರ ಬರುತ್ತೆ.
మార్క్ పెట్టుకుంటుంది గైస్. ఓకేనా? పద.
ಇಲ್ಲಿ ಮೇಲೆ ಹಾಕೋದು ಬೇಡ, ಇಲ್ಲಿ ಹಾಕ್ತಾರೆ ಇಲ್ಲಿ ಮೇಲೆ
మమ్మీ మమ్మీ
ಗ್ರಾಮ್ ಬರುತ್ತೆ. ಸೊ 26,000 ತನಕ ಬರುತ್ತೆ. 26, 30.
రెడీయా? 1 2 3 షా. అయిపోయింది మమ్మీ.
ఎన్ని రోజుల నుంచి కష్టపెట్టుకుంటున్నాను.
ఒకసారి నీకు నువ్వు చూసుకో ఎంత బాగున్నాయో అవి.
పెయిన్ అయితే బాగానే ఉంది, పర్లేదు, మరీ ఎక్కువ లేదు తక్కువ లేదు.
చూపించు ఒకసారి ఎంత బాగుందో చూడు. నమ్మవు నన్ను, అటు సైడ్ చూపించు.
పర్లేదు, పెయిన్ అయితే ఏమంత లేదు. ఫస్ట్ చిన్నప్పుడు చిక్కని
చూపించది రియాక్షన్ ఏంది మమ్మీ? అయిపోయింది గైస్, కుట్టించేసుకుంది.
కొంచెమైతే పెయిన్ అయితే పర్లేదు, మరి అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదు, మీడియంగా ఉంది. కానీ ఇదైతే నేను కుట్టించుకోవాలని ఒక 15 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. షాప్లోకి వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం. మా హస్బెండ్ అయితే రా కుట్టిస్తాను తీసుకెళ్తారు, కానీ అది చెవు ఇలా గిల్లుకుంటా పెయిన్ వస్తుంది, అమ్మ వద్దులేను వచ్చేస్తాను. ఇదైతే పాపకి చెప్పాను, ఇది ఎప్పటి నుంచో ఉంది బుజ్జి అని.
నా చిన్నప్పటి నుంచి
అప్పటి నుంచి వినింది, ఇప్పుడైతే చెప్పలేదు, ఎప్పుడో చెప్పాను తను రా మమ్మీ అనేసి.
క్రికెట్ కోసమని పిలుచుకొని వచ్చా బయటికి. షాప్ చూసి పిలుచుకొని వచ్చి స్టడ్స్ అయితే కుట్టిపించేసా.
మొత్తానికి అయితే ఈ కోరిక తీరింది.
మమ్మీ కుట్టించుకోకముందేమో భయపడింది, ఇప్పుడు వచ్చేసి సర్లే ఎలాగో కుట్టించేసుకున్నా కదా,
టైం అయింది కదా, నిన్న మునిగిన వాళ్ళకి చలేందండి, కుట్టించుకున్నాను కదా.
సో ఇప్పుడు వచ్చేసి గోల్డ్ కూడా తీసేసుకుందాము, 10 డేస్ తర్వాత ఇవి తీసేసి మళ్ళీ గోల్డ్ పెట్టుకుంటా అంటుంది. సో ఇప్పుడైతే అవి సెలెక్ట్ చేసేసి ఏవి తీసుకుంటుంది ఏమని చూసేద్దాం.
నేనైతే మళ్ళీ వెళ్ళి నేను షాపింగ్ చేసి గోల్డ్ తీసుకునేంత అయితే ఉండదండి. నేను వెళ్ళను బయటకు ఒకదాన్ని, మళ్ళీ బెంగళూరుకి వచ్చినప్పుడు వెళ్ళాలి. అందుకని ఇప్పుడే తీసుకుని వెళ్ళాం. 10 డేస్ తర్వాత పెట్టుకొని మళ్ళీ ఒక వీడియో చేస్తే చూద్దాం.
అయిపోయింది గైస్, సెలెక్ట్ చేసేసుకొని చూద్దాం ఏం తీసుకుంటుంది ఏంటి అనేది. మా మమ్మీ రియాక్షన్స్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏం చేస్తాను అదా ఆ కలర్ కనిపించదేమో మమ్మీ బాగా,
ఇది చూద్దాం దగ్గరికి వెళ్దామా?
మనకు కలర్ సెట్ అవ్వాలి కదా.
దీంట్లో వైట్ వైట్ తీసుకున్నాను. అడుగు
అక్కడ ఉన్నదే మీకు ఒకసారి అడుగు.
బుజ్జి, ఇదేమన్నా ఇన్ఫెక్షన్ లాగా అట్లా కాకుండా ఏమన్నా లిక్విడ్ వేయించమని,
యాంటీసెప్టిక్ లిక్విడ్ వేపియాలా? ఎందుకు?
మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుంది
చాలా తెలివి మమ్మీ, నీ కోడి బ్రెయిన్ అనుకున్నా కానీ పర్లే మమ్మీ, నేను వేయించుకున్నప్పుడు వేయించుకోలేదు తెలుసా.
కానీ వెయిట్ చేస్తున్నారు.
స్టడ్స్ అయితే మారుస్తున్నాను గైస్. మా మమ్మీ ఇంటికి పోతే మా మమ్మీ రియాక్షన్ తలుచుకుంటే భయం వేస్తుంది.
ಎರಡು ಸೇಮ್ ಬಟ್ ಬೇರೆ ಬೇರೆ ಕೆಲಸ ಈ ಥರ
ఏం భయం ఉంది, అయిపోయింది కదా కుట్టించేసిన కూడా, ఏం భయం ఉంది.
నీ డ్రీమ్ మమ్మీ, నేను చిన్నప్పటి నుంచి విన్నది, నా చిన్నగా అనిపించింది కుట్టిపించేసిన.
7 to 10 days ಇರಲಿ.
ఇదే నచ్చింది నాకు, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకని అది తీసుకున్నాను.
ఏది తీసుకో. అయిపోయి.
చిన్న స్టోరీ, కానీ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండింది. ప్లస్ పెయిన్ ఉంటుందేమని కొంచెం భయపడ్డాను, కానీ నేను భయపడినంత పెయిన్ అయితే లేదు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ని క్లిక్ చేస్తారంటే మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తే వీడియోస్ అన్ని చూసేసేయండి. Thanks for watching.